Hi friends, welcome back to my channel Sri Official three. ఈ రోజు మనం రాఖీ గురించి మాట్లాడుకుందాం. అయితే రాఖీ కుడి చేతికి ఎందుకు కడతారో మీరు ఎప్పుడైనా గమనించారా? కుడి చేతికి ఎందుకు కడతారో అది మీకు తెలుసా? దీని వెనకాల ఇంత సైన్స్ ఉందా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రాఖీని అంతా కుడి చేతికి మాత్రమే కడతారు. మరి ఎడమ చేతికి ఎందుకు కట్టరు? కుడి చేతిని మాత్రమే ఎందుకు అంత పవిత్రంగా చూస్తారు? దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఖీ పండగ తెచ్చే సందడి అంతా ఇంత కాదు. ప్రతి ఇల్లు ఈ సమయంలో కలకలలాడిపోతుంది. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఎంతో ఆనందంగా గడుపుతారు. పెద్దవారైతే బాల్యాన్ని గుర్తు చేసుకొని సంబరపడతారు. ఉదయమే మాంగళ్య హారతి పట్టుకొని రాఖీ కట్టి మిఠాయి తినిపించడంతో మొదలవుతుంది పండుగ. అయితే రాఖీ కట్టినప్పుడు మీరు ఒకటి గమనించారా? అంతా కుడి చేతికే కడతారు. నిజానికి ఏ వేడుకైనా శుభకార్యం అయినా సరే కుడి చేతికే ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అంతెందుకు, ఇంట్లోనికి అడుగు పెట్టే సమయంలో కూడా తప్పనిసరిగా కుడికాలు పెట్టాలి అని పెద్దలు చెప్తుంటారు కదా. ఇది కేవలం పెద్దవాళ్ళు రూల్ మాత్రమే కాదు, దీని వెనుక ఎన్నో శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ప్రతి నిబంధన వెనుక తప్పనిసరిగా ఏదో ఒక శాస్త్రీయ కోణం ఉంటుంది. పైగా అది ఆరోగ్యానికి సంబంధించినదై ఉంటుంది. ఉప్పు చేతికి ఇవ్వకూడదని చెప్తుంటారు. దీని వెనకాల కూడా ఆరోగ్య కారణాలు ఉన్నాయి. అలాగే ఎన్నో అలాగే ఇంకా ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు రాఖీ గురించి మాట్లాడుకుందాం. అంతా రాఖీని కుడి చేతికే కడతారు. ఇలా ఎందుకు, ఎడమ చేతికి ఎందుకు కట్టకూడదు అని కొందరు ప్రశ్నిస్తుంటారు. ఆ ప్రశ్నలకు సైంటిఫిక్ రీజనే సమాధానాలు. సాధారణంగా కుడి చేతిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఎడమ చేతికి అంత ప్రాధాన్యత ఉండదు. ఆ చేతితో కొన్ని పనులు చేయడం వల్ల అంత పవిత్రం కాదని నమ్ముతారు. తమ్ముడు లేదా అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలని, తమ బంధం ఎప్పుడూ అలాగే ఉండాలని కోరుకుంటూ రాఖీతో ఆ బంధాన్ని పదిలం చేసుకుంటారు. కుడి చేతికే ఎందుకు రాఖీ కడతారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా రాఖీ కట్టే ముందు కొన్ని ఆచారాలు పాటించాల్సి ఉంటుంది. ఉపవాసం చేయడం, పూజ చేసుకోవడం లాంటివి ఉంటాయి. అయితే ఇలా చేయడం వెనుక కారణాలు ఉన్నట్టే కుడి చేతికి రాఖీ కట్టడం వెనుక శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అందుకు మొట్టమొదట కారణం ఏంటంటే, ఇందాక చెప్పుకున్నట్టు ఎడమ చేయి అనేది అపవిత్రం అనే భావన ఉంది. అది కాకుండా కుడి చేతిని సరైన మార్గం చూపించే మార్గదర్శిగా భావిస్తారు. అంటే కుడి చేతికి కట్టడం వల్ల వాళ్ళ బంధం సరైన మార్గంలో ఉంటుందని, ఎలాంటి ఇబ్బందులు రావని విశ్వసిస్తారు. నాడి శాస్త్రం ప్రకారం శరీరంలో మొత్తం మూడు నాడులుంటాయి. అవేంటంటే సూక్ష్మ, వీటిల్లో పింగళ నాడి శరీరానికి కుడివైపున ఉంటుంది. పింగళ నాడి శక్తికి, ఆయురారోగ్యాలకు సంకేతం. ఈ నాడి సరైన విధంగా ఉంటే ఎక్కువ కాలం పాటు ఆనందంగా జీవిస్తారన్నది నాడి శాస్త్రం చెబుతున్న విషయం. అందుకే రాఖీని కుడి చేతికి కడతారు. అయితే ఆయుర్వేద ప్రకారంగా మనం చూస్తే మొత్తం మూడు రకాల దోషాలు ఉంటాయి. కఫ, వాత దోషాలు. ఇవి బ్యాలెన్స్డ్ గా ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. ఏ ఒక్కటి పెరిగినా అనారోగ్యాలు వస్తాయి. అయితే ఈ మూడింటిని సమతుల్యంగా ఉంచటంలో కుడి చేతిదే కీలక పాత్ర అని చెప్తుంది ఆయుర్వేదం. అందుకే కుడి చేతికి అంత ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడైతే కుడి చేతి మడికట్టుకి రాఖీ కడతారో అప్పుడు ఈ మూడు దోషాలు సరైన విధంగా పనిచేసి ఆరోగ్యాన్ని అందిస్తాయి. దీని వెనకాల ఇన్ని కారణాలున్నాయి. అయితే రాఖీ కట్టే ముందు హారతి ఇవ్వడం వెనుక కూడా సైంటిఫిక్ రీజన్ ఉంది. తమ్ముడు లేదా అన్నయ్య పైన ఎలాంటి చెడు దృష్టి సోకకుండా ఉండాలని ఇలా హారతి పెడతారు. ఎలాంటి అనారోగ్యాలు రాకూడదని కోరుకుంటారు. అయితే కుడి చేతికి కట్టడం వెనుక మరికొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవి కూడా తెలుసుకుందాం. అయితే ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు వైద్యులు నాడిని పట్టుకొని చూస్తారు. అంటే నాడి సరిగ్గా లేదు అంటే ఏదో సమస్య ఉన్నట్టు లెక్క. అంతేకాదు, ఏ సమస్య ఉంటే నాడి ఎలా కొట్టుకుంటుంది అనే లెక్క కూడా ఉంటుంది. అయితే మణికట్టు వద్ద నరాలు ఎక్కువగా అనుసంధానమై ఉంటాయి. మొత్తంగా డెబ్బై రెండు వేల నరాలకు సంబంధించిన కనెక్షన్ అంతా ఇక్కడి నుంచే ఉంటుంది. ఎప్పుడైతే ఈ నరాలపై కాస్తంత ప్రెషర్ పడుతుందో అప్పుడు శరీరంలో ఎనర్జీ ఫ్లో అనేది మారుతుంది. అంటే పూర్తిగా శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ముఖ్యంగా కుడి చేతి మడికట్టు వద్ద ఇలా ఒత్తిడి పడినప్పుడు ఎనర్జీ ఫ్లో అనేది పెరుగుతుంది. సింపుల్ గా చెప్పాలంటే పల్స్ పాయింట్ వద్ద ప్రెషర్ అప్లై చేస్తే జరిగే ఓ పాజిటివ్ రియాక్షన్ అనేది ఇది. దారంతోనూ ఆరోగ్యం వస్తుంది. ఇదేంటో మనం చూద్దాం. ఇందాకే చెప్పుకున్నట్టుగా మూడు దోషాలను బ్యాలెన్స్ చేయడానికి ఈ ఒత్తిడి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక కాటన్ లేదా సిల్క్ తో తయారు చేసిన దారాలు మణికట్టుకి కట్టడం వల్ల చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అయితే రాఖీ కట్టే ముందు కొన్ని విషయాలు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ముందుగా అరిచేతిని ముడవాలి, ఎడమ చేతిని తలపైన పెట్టుకోవాలి. ఆ తర్వాత పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాతే రాఖీ కట్టించుకోవాలి. రాఖీ దారం కాటన్ది అయితే చాలా మంచిది. కానీ రాఖీలను ఎప్పుడు చెత్తబుట్టలో పడేయవద్దు అని చెప్తుంటారు పెద్దలు. వాటిని ఏదైనా చెట్టు లేదా మొక్క వద్ద ఉంచాలని సూచిస్తారు. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే కాబట్టి అందరికీ హ్యాపీ raksha bandhan. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.